అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం ఏలేశ్వరం మండలం రమణీపేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు రైతు గారు బాబురావు గారు ఉన్నారు. ఈయన ప్రకృతి వ్యవసాయం మీద అధిక ఆసక్తితో ఎకరన్నరలో ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. ఆయన ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఎలాంటి పద్ధతులు అనేది అవలంబిస్తారన్నది ఆయన మాట్లాడి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే సార్.
మీరు ప్రకృతి వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి?
ప్రకృతి వ్యవసాయం అనేది దాదాపు ఒక ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ నేను.
ఓకే అండి. ప్రకృతి వ్యవసాయం చేయడానికి మీకు ఆసక్తి అనేది ఎలా కలిగింది? మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు?
ప్రకృతి వ్యవసాయం అనేది నేను ఎకరన్నరలో చేస్తున్నాను సార్. ప్రకృతి వ్యవసాయం చెయ్యాలి అనే ఆసక్తి నాకు ఎలా కలిగిందంటే, నాకు ఈవీవీ సారు ద్వారా, అలాగే పాలేకర్ మీటింగ్లకి వెళ్ళడం ద్వారా వాళ్ళ యొక్క స్ఫూర్తిగా నేను ఆదర్శంగా తీసుకొని నేను ప్రకృతి వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నాను. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల ఆరోగ్యపరంగా కూడా మనకి మేలు జరుగుతుంది. అలాగే సార్ మరి అధిక దిగుబడులు కూడా రావడానికి అవకాశం ఉంది. పెట్టుబడి కూడా తక్కువగా ఉంటుంది సార్. దీనివల్ల
పెట్టుబడి తక్కువ అంటే ఎలాగండి? మిగతా వ్యవసాయాలకి ప్రకృతి వ్యవసాయానికి పెట్టుబడి అనేది ఏ విధంగా తేడా వస్తుందండి మనకి?
పెట్టుబడి ఏ విధంగా తేడా వస్తుందంటే, రసాయనిక పురుగు మందులు అవి వాడడం వల్ల వాళ్ళు కలుపు అది ఎక్కువగా ఉండడం మూలానగా రసాయనిక ఎరువులు వాడే వాళ్ళకి ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి అటువంటిది ఏం కాకుండా మనం సహజ సిద్ధంగా తయారు చేసుకుంటే ద్రవజీవామృతం కానీ, లేకపోతే బీజామృతం కానీ, ఈ యొక్క నియమాస్త్రం కానీ ఇవన్నీ మనం స్వతహాగా తయారు చేసుకుంటాం కాబట్టి మనకు అలాగ పెట్టుబడి కలిసి వస్తుందని నేను తెలియజేస్తున్నాను.
ఓకే అండి. జీవామృతం అంటే ఏంటండి? మీరు ఎలా తయారు చేస్తారు అది?
ఈ ద్రవ జీవామృతం అనేది ఇరవై ఒక్క ఉడిచిన ఇరవై ఒక్క రోజులకి మనం పారించుకోవాలండి. అలాగే రసాయనిక ఎరువులతో చూస్తే వాళ్ళు డిఏపి కానీ యూరియా కానీ ఎలాగేస్తారో, ఈ ప్రకృతి వ్యవసాయంలో మనకి ద్రవజీవామృతం ఒక విధమైనటువంటి పొలానికి మంచి పోషకాలు సూక్ష్మజీవులు అందించే ఒక టానిక్ లాంటిదని నేను చెప్పగలుగుతాను సార్.
ఓకే అండి. మాకు ద్రవజీవామృతం అనేది తయారు చేసి చూపిస్తారా మాకు?
అలాగే సార్.
ద్రవజీవామృతం తయారు చేసుకోవడానికి రైతు గారు ఒక ట్యాంక్ అనేది, శాశ్వత ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ ఈ ట్యాంక్ మీద ఆయన పేర్లు కూడా రాసుకోవడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం కాకినాడ జిల్లా, ఆయన ఫోన్ నెంబర్ కూడా రాసుకోవడం జరిగిందండి. ఈ ట్యాంక్ ఈ ట్యాంక్లో మొత్తం ద్రవజీవామృతం ఎంత అనేది పడుతుందండి?
ఈ ట్యాంక్ వచ్చి ద్రవజీవామృతం రెండు వందల లీటర్లకే కలుపుకోవడానికి సరిపోతుంది సార్.
రెండు వందల లీటర్లండి.
ఎకరానికి
ఓకే అండి. ఇందులో ద్రవజీవామృతం కలుపుకోవడానికి మనం ఏమేమి వాడతారండి మీరు?
ద్రవజీవామృతం కలుపుకోవడానికి దేశీవాలి ఆవు మూత్రం పది లీటర్లు పది లీటర్లు అలాగే ఇది ఆవు మూత్రం సార్.
సార్ చూపిస్తారా? ఇది ఆవు మూత్రం అండి.
ఇది
ఓకే అండి. ఆవు మూత్రం తర్వాత
ఆవు మూత్రం తర్వాత పది కేజీల పేడ కావాలండి. దేశీ దేశీ పేడ అండి ఇది.
పేడ అండి, పేడ వాడతారు. ఓకే అండి. పేడ తర్వాత అండి
పేడ తర్వాత మనం రెండు కేజీలు బెల్లం వాడాలండి. బెల్లం బదులు మనం తాటి ట్యాంకులో కూడా మనం వాడడానికి అవకాశం ఉంది.
బెల్లం. ఆహా, మన అంటే టాటా ట్యాంకులు అనేవి మనకి ఈ సీజన్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి బెల్లం బదులు టాటా ట్యాంకులు అనేది వాడడం జరుగుతుందండి.
తాటి ట్యాంకులో వాడొచ్చండి. అలాగే మనకి రెండు కేజీల పిండి అండి, శనగపిండి.
శనగపిండి అండి.
శనగపిండి అండి రెండు కేజీలు.
ఓకే అండి.
అలాగే మనకి ఓ గుప్పుడు పుట్టమట్టి లేదా గట్టుమట్టికి ఏదో తీసుకొని మనకి ఈ పదార్థాలు కావాలండి.
పుట్టమట్టి. ఆహా
పుట్టమట్టి ఏంటంటే దీని మీద రసాయనికాలు ఏమి పిచికారీ చేయరు కాబట్టి దీంట్లో పోషకాలు గట్టా ఉంటాయి, బాగా వృద్ధి అవుతుంది కాబట్టి పుట్టమట్టి లేదా గట్టుమట్టి మనం ఉపయోగిస్తాం సార్.
ఆహా ఓకే అండి. అంటే రసాయనాలు గట్రా లేనిది ఒక పుట్టమట్టి లేదా గొట్టుది ఎక్కడైనా మట్టి తెచ్చుకొని అది జీవామృతంలో కలుపుతారండి.
గట్టు అదో కలుపుకోవాలి సార్.
అలా కలపడం వల్ల అందులో ఉన్న సూక్ష్మజీవులు అనేవి వృద్ధి అనేది చెందుతాయండి.
అవునా, సూక్ష్మజీవులు వృద్ధి అవుతాయి, వృద్ధి అవి ఎక్కువగా మనకి చేనుకి ఎక్కువగా ఉపయోగపడుతుంది సార్.
ఓకే అండి. ఓకే అండి. తర్వాత ఏం చేస్తారు? ఇవన్నీ కూడా అందులో వేసి కలుపుతారండి.
ఇవన్నీ కూడా ఇందులో వేసండి, కలిపి కర్ర సహాయంతో సవ్య దిశలో ఒకసారి తిప్పి తర్వాత దాని మీద గోని సంచి పెట్టి ఎండ తగలకుండానే అలాగే నలభై ఎనిమిది గంటలు దీన్ని నిలవబెట్టి తర్వాత మనం పారించుకోవచ్చు సార్.
ఆహా. నలభై ఎనిమిది గంటలుగా అంటే ఏంటంటే అప్పటి వరకు మనకి సూక్ష్మజీవులన్నా వృద్ధి చెందుతాయా అంతేకానా?
అవును సార్. మనం వేసే బెల్లం కానీ శనగపిండిలో కానీ వాటి వల్ల ఏమవుతాయంటే ఈ పోషకాలు ఎక్కువగా పెరిగి మనకి ఎక్కువగా పొలానికి ఉపయోగపడుతుంది సార్.
ఓకే.
ఈ ద్రవజీవామృతం మేము నలభై ఎనిమిది గంటల తర్వాత పారించుకుంటాం సార్. అలాగే ఇది పదిహేను రోజులకు ఒకసారి మేము పారించుకుంటాం. అలాగా పంట కోతకు వచ్చి దశ వరకు తొమ్మిది సార్లు పారించుకుంటామండి. ఇలా
మీరు పారించుకుంటే ముందు బోరు నీరు ద్వారా దీన్ని కలుపుతారండి?
బోరు నీరు ద్వారా దీన్ని కలుపుతామండి. బోరు నీరు వచ్చింది మళ్ళీస్తాం సార్.
కలిపి చేనుకి అనేది మళ్ళీస్తారు. ఆహా, ఓకే అండి. ఎన్ని ఒక ఒక ఎకరానికి వచ్చి మనం ఎన్నిసార్లు అనేది పెట్టుకోవచ్చండి?
ఒక ఎకరానికి వచ్చి మనం ఒక తొమ్మిది సార్లు పెట్టుకోవచ్చండి.
తొమ్మిది సార్లు అనేది మనం పెట్టు పారించుకోవచ్చండి.
మనం పారించుకోవచ్చండి. తొమ్మిది సార్లు పారించుకోవచ్చండి.
ఆహాహా, ఓకే అండి.